గీత కార్మికులకు ఏ విధమైన లాభాలు ఏవైనా ఎక్స్గ్రేషియా ఆగిపోయినా కూడా ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలైనా కూడా మా గీత కార్మికులకు ఎక్స్గ్రేషియా ఇచ్చే పరిస్థితులు లేదంటే, ఇటువంటి చేస్తుందంటే మాకు చాలా బాధగా ఉంది. మా రమణన్న అయితే నిరంతరము రోజు కొట్లాడుతూనే ఉంటాడు, రాష్ట్రం నలుమూలల మీటింగ్లు పెడతాడు, అన్నీ చేస్తుండు. మేము కూడా ఆయనను ఎప్పుడు అన్న నువ్వు ఒక్కరినే తిరుగుతావు, మా అన్నను కూడా కలుపుకొని పో అని మేము ఆయనను నవ్విస్తూ ఉంటాం. ఈ రోజేమో ఇంకా కొత్తదనం తెచ్చిండు. వైన్స్లు కూడా కలుగీత కార్మిక సంఘం మీటింగ్లు అయితేనే మన జాతికి వచ్చినాయి. ఈరోజు కవులను, కళాకారులను, అంటే రమణన్న పార్టీయే సిపిఎం, సిపిఐ అంటే కవులు కళాకారులు ఉన్న పార్టీ అది. ఎందుకంటే పాట రూపంగానే మనుషులను ఆకట్టుకుంటారు. వాళ్ళకి అధికారము రావాలని పూర్తిగా కోరిక లేకున్నా పేద జనాల గురించి ఎప్పుడు నిరంతరం కొట్లాడతారు. కాబట్టి మా రమణన్నకు ఆయన సభ్యులందరికీ కూడా మళ్ళా మళ్ళా రెండు చేతులెత్తి దండం పెట్టి అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కలుగీత కార్మిక సంఘం ద్వారా గీత కార్మికులకు, పేద గీత కార్మికులకు కష్టపడి అన్ని డిమాండ్లు సాధించి పెడతాడు కాబట్టి అందుకే ఆయన వాళ్ళ బృందానికి కూడా మళ్ళా మళ్ళా దండం పెడతాం. ఎందుకంటే ఉన్నోనికి ఎంతో మంది సేవ చేస్తారు కానీ లేనోళ్లకు చేసే సంఘం అని అభిమానం. అందుకే మేము కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన ఎంత అయితే మేము చేయలేము, ఆయన లెక్క పాదయాత్ర కూడా చేయలేము, ఎంతనో కొంత మాత్రం తప్పకుండా చేయాలని ఆయనను ఆదర్శంగా తీసుకొని పెద్దలు ధర్మభిక్షం గారిని, దేశం చిన్నమల్లయ్య గారిని, మా బాలాగౌడ్ సార్ను, ఇంతమంది బైరు మల్లయ్య గారు, మహామహా యోధులను వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని పనిచేసి మా గౌడ జాతి మరి గీత కార్మికుల మన్నన పొందాలని మనస్ఫూర్తిగా కోరుకొని.